హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడవచ్చు. ఫ్రెండ్స్, మనం లాస్ట్ లెసన్లో ఆప్టిట్యూడ్లో ఫాస్ట్గా Square root ఎలా చేయాలి, లాస్ట్ నెంబర్ 5 ఉంటే యూనిట్ ప్లేస్ 5 ఉంటే అని చెప్పాను కదా. అలా కాకుండా కొన్ని కొన్నిసార్లు మీకు చూడండి ఇలా వచ్చింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 2 ఉందనుకోండి, 2కి Square root తెలియాలనుకోండి ఇట్లా. ఓకే, దీన్ని Square root చేయాలి అంటే ఇక్కడ మీకు ఇప్పుడు లాంగ్ డివిజన్ మెథడ్ తోటి దీని Square root అనేది తెలుస్తుంది కదా. అలా అయితే చూడండి మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో ఏంటంటే మీకు చాలా టైం వేస్ట్ అయిపోతుంది. ఇటువంటి వాటికి ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరైనా అడగగానే చెప్పే విధంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. √2, √3, √4, √5 లేదా ఇట్లాంటివి మీకు నోటికే గుర్తున్నాయి అనుకోండి, అప్పుడు మీకు ఏంటంటే ఈజీ అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ చిన్న ప్రాబ్లం, అవి గుర్తుండవు. దానికోసం చూడండి నేను మీకు ఒక చిన్న ట్రిక్ చూపిస్తాను. ఇప్పుడు 2కి Square root గుర్తుపెట్టుకోవాలనుకోండి. ఇప్పుడు మీరు దీన్ని ఏం చేస్తారంటే ఇలా గుర్తుపెట్టుకోండి, I look a book అని పెట్టుకున్నారనుకోండి. I look a book, దీని అర్థం ఏంటంటే చూడండి ఇప్పుడు మీకు ఐ అంటే 1 అని పెట్టుకోండి. ఓకే, ఇది ఐ అంటే 1, లుక్ అంటే 4 లెటర్స్, తర్వాత ఏ అంటే 1, బుక్ అంటే 4. ఓకేనా? చూడండి ఇక్కడ 1.414 Square రూట్కి రూట్ ఆఫ్ 2కి Square root ఎంత అంటే చూడండి 1.4414. మీరు చూడండి ఇలా నెంబర్స్ వైజ్గా గుర్తుపెట్టుకునే బదులు మీరు ఇలా సెంటెన్స్ వైజ్గా గుర్తుపెట్టుకున్నారనుకోండి, మీరు చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి I look A book అని గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ, ప్లస్ మీకు ఏంటంటే ఇంట్రెస్టింగ్ కూడా అనిపిస్తూ ఉంటుంది. అలాగే రూట్ 3కి చూడండి, ఇక్కడ I believe you too, I BELIVE believe you too. ఇప్పుడు చెప్పండి దీన్ని ఇప్పుడు ఈజీగా చెప్పేయచ్చు కదా. 1 పాయింట్ బిలీవ్ అంటే ఎన్ని ఇక్కడ మనకు 7, తర్వాత వచ్చేసి యూ అంటే 3, 2 అంటే 2. ఓకేనా? ఇట్లా 1.732 అంటే మీరు ఇట్లా గుర్తుపెట్టుకునే బదులు చూడండి I believe you two అని గుర్తుపెట్టుకున్నారనుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఏదో ఒకటి చేయాలి అంటే మనం గుర్తుపెట్టుకోవాలి అంటే ఏదో ఒక కొన్ని ట్రిక్స్ కనిపెట్టుకుంటేనే మనకేంటంటే గుర్తుంటాయి. కానీ ఇంత పెద్ద పెద్ద నెంబర్స్ మనం అన్నిటిని గుర్తుపెట్టుకోవాలి అంటే కష్టం. కాబట్టి ఇటువంటి ట్రిక్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే మనకు రూట్ 5ది కావాలనుకోండి. ఓకే, రూట్ 5ది, square root of 5 అంటే hi we are leader, hi we are leader అని రాసుకున్నారనుకోండి.
ఓకే, ఇప్పుడు దీనికి ఏంటి, హాయ్ అంటే 2.2, ఆర్ అంటే 3, లీడర్ అంటే 5. ఇట్లా మనం ఈజీగా చెప్పేయచ్చు 2.235 అని. Square root of 5 అంటే హాయ్ విఆర్ లీడర్ అని గుర్తుపెట్టుకోండి. అలాగే రూట్ ఆఫ్ 6 చూసామనుకోండి, ఇప్పుడు మనం ఏం చేద్దాం, we take food daily అని తీసుకుందాం. We take TAK take food daily. చెప్పండి దీన్ని ఏమొస్తుందంటే వి అంటే 2, టేక్ అంటే 4, ఫుడ్ అంటే 4, డైలీ అంటే 5, అంటే 2.445. ఇలా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? అదే మీకు పాయింట్స్లలో ఉందనుకోండి, చూడండి నేను ఇంగ్లీష్లో చెప్తున్నాను కదా అని మీరు ఇంగ్లీష్లో వర్డ్స్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకు మన నచ్చిన ఏంటి లాంగ్వేజ్లో కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి 0.1 అని ఉంది, దీనికి నేను ఇప్పుడు హిందీలో ఏం పెట్టుకున్నానంటే దిల్ ఏ జిగర్ అని పెట్టాను. ఓకే, దిల్ ఏ జిగర్ జిగర్. ఓకే, ఇప్పుడు దీనికి ఏం పెట్టుకోవచ్చు, దిల్ అంటే 3, అంటే ముందట 0 అంటే ఇది కామన్ 0, ఈక్వల్ దిల్ అంటే 3, 1, జిగర్ అంటేనేమో 6, అంటే 0.316. Square root of 0.1 అంటే 0.1 అంటే దిల్ ఏ జిగర్ అని గుర్తుపెట్టుకున్నాను, అంటే ఇది మనకి ఈజీగా గుర్తొచ్చేస్తుంది అన్నట్టు. అలాగే చూడండి రూట్ ఆఫ్ 0 రూట్ ఓవర్ 0.2 అంటే ఇక్కడ మనం ఏం పెట్టుకోవచ్చు అంటే your 4 pencil. ఏమొస్తుంది దీనికి 0.44 పెన్సిల్లో 7, అంటే ఇట్లా 0.447, రూట్ ఓవర్ 0.2 అంటే 0.447. ఇలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. రూట్ ఓవర్ 0.3 అనేది ఉందనుకోండి, దీనికి ఏం పెట్టుకోవచ్చు అంటే వేర్ your pencil. Last దాంట్లో your 4 pencils అన్నాం కదా, ఇక్కడ where your 4 pencils, where your pencils అని పెట్టుకోండి. ఓకే, 4 అవసరం లేదు, పెన్సిల్స్. ఏమైంది, వేర్ అంటే 0.457. ఇలా ఈ ట్రిక్ ద్వారా కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఈ మనం సెంటెన్స్ పెట్టుకుంటాం చూసారా, ఈ సెంటెన్స్ కొంచెం రిలేటెడ్ ఉంటే ఏంటంటే ఇంకా మనం ఇది గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో.